మీ ఆత్మీయ జీవితంలో బ్రతికిన మూన్నాళ్ళు చలాకీగా, చురుగ్గా, ఉత్సాహంగా, ఉజ్జీవంగా బ్రతకాలి అని ఆశపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయి చూపించండి. రైట్. బ్రతికున్న మూన్నాళ్ళు ఆధ్యాత్మిక జీవితంలో ఉత్సాహంగా, ఉజ్జీవంగా, చురుగ్గా, యాక్టివ్గా ఉండాలి అని చెప్పి మీరు మీ చేయి చూపించారు. మంచిది. జపాన్ దేశంలో ఆ ప్రజలు చేపలు బాగా తింటారట. అనకండి వాళ్ళేంటి నేను కూడా తింటానని చెప్పి. ఒకవేళ మీరు కూడా చేపలు చక్కగా తింటారేమో, కానీ ఆ దేశంలో ఉన్న ప్రజలు చేపలు బాగా తింటారట. అలా బాగా చేపలు తినేటటువంటి ఆ దేశ ప్రజలకు ఒక సమయం వచ్చేసరికి చేపల యొక్క రుచి వారికి ఎందుకో సరిపడలా, రుచి బాగుంటల్లా, చేపల రుచి బాగుంటల్లా. కాబట్టి చేపల వ్యాపారం చేసేటటువంటి వారి చేపల వ్యాపారం రోజు రోజుకు సన్నగిల్లింది, నష్టాల్లో కూరుకుపోయింది. ప్రజలు చేపలు ఇష్టపడతారు కానీ ఎందుకని చేపలు కొనటం లేదు, ఎందుకు చేపలు తినటం లేదు అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు వ్యాపారవేత్తలు అందరూ కూర్చొని డిస్కస్ చేస్తే తేలిన జవాబు ఏమిటంటే, మనం మన స్టీమర్లను, చిన్న చిన్న ఓడలను, పడవలను సముద్రంలోకి తీసుకెళ్తున్నాం, రోజులు తరబడి సముద్రంలోనే ఉంటున్నాం, ఒక వారం తర్వాత 10 రోజుల తర్వాత గట్టుకొస్తున్నాం, మొదటి రోజు పట్టిన చేపలు, రెండో రోజులు పట్టిన చేపలు, మూడో రోజు పట్టిన చేపల్ని ఐస్ గడ్డల్లో పడేస్తున్నాం. అలా 2, 3, 4, 5 రోజుల క్రితము చనిపోయినటువంటి చేపల్ని ఐసులో పెట్టడం వల్ల ఐసులో జాగ్రత్త పరచబడిన చేపలు తీసుకొచ్చి వీళ్ళకి అమ్ముతున్నాం కాబట్టి ఆ చేపల్లో రుచి లేకుండా పోతుంది అనేటటువంటి సత్యాన్ని వారు గ్రహించారు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, మనం వేసుకుని వెళ్తున్నటువంటి స్టీమర్లలో నీళ్ల తొట్టి కడదాం, నీళ్లు పెడదాం, పట్టిన చేపలు చచ్చిపోకుండా ఆ నీళ్ళ ట్యాంక్లో వేద్దాం. 2 రోజులైనా, 3 రోజులైనా, 4 రోజులైనా, 5 రోజులైనా, 1 వీక్ 10 డేస్ అయినా ఆ నీళ్ళ ట్యాంక్లోనే చేపలు ఉంటాయి కాబట్టి చచ్చిపోకుండా ఉంటాయి. వాటిని బ్రతికిన చేపలే తీసుకొచ్చి మనం చక్కగా కస్టమర్స్కి ఇస్తే వాళ్ళు సంతోషంగా బ్రతికి ఉన్న చేపలే కొండ మొదలు పెడతారు అని చెప్పి వాళ్ళు ఒక చక్కని ఆలోచనతో బ్రతికి ఉన్న చేపలను తీసుకొచ్చి గట్టు దగ్గర అమ్మడం మొదలు పెట్టారు. కొనే వాళ్ళలో ఎంతో కొంత ఆసక్తి వచ్చింది, బ్రతికున్న చేపలే అమ్ముతున్నారని చెప్పి కొనడానికి ముందుకొచ్చారు. కానీ మరలా కొనేవాళ్ళు కాస్త తగ్గిపోయారు.
అంతకుముందు అయితే చచ్చిపోయిన చేపలను అమ్ముతున్నాం కాబట్టి రుచి లేకుండా బాధపడ్డారు, కానీ ఇప్పుడు బ్రతికున్న చేపలే మనం అమ్ముతున్నాం కదా, అయినా ఎందుకని ఆ చేపల్లో రుచి తగ్గింది, కారణం ఏమిటి అని చెప్పి మళ్ళా ఈ వ్యాపారవేత్తలు అందరూ కలిసి కూర్చొని డిస్కస్ చేస్తే ఒక జవాబు వచ్చింది. ఆ జవాబు వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని అమలు చేశారు. అలా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఏ జవాబు అయితే పొందుకున్నారో దానిని అమలు చేశారో వాళ్ళ వ్యాపారం 3 పువ్వులు 60 చేపలు అద్భుతంగా సాగింది. ఇక వాళ్ళ వ్యాపారానికి తిరిగే లేకుండా పోయింది. అందరూ మాకు చేపలు కావాలి, మాకు చేపలు కావాలి, మాకు చేపలు కావాలని చెప్పి డిమాండ్ చేసేవాళ్ళు. ఆఖరికి ఎంత డబ్బైనా పెట్టి కొనేవాళ్ళు. సరే, ఇంతకీ వాళ్ళు కనుగొన్నటువంటి సీక్రెట్ ఏమిటి? ఏ విధంగా వాళ్ళు చేపలు వ్యాపారాన్ని లాభసాటిగా మార్చుకున్నారు? మొదటిసారి వాళ్ళు తెలుసుకున్న సత్యం ఏమిటంటే, మనం చచ్చిపోయిన చేపలను తీసుకొస్తున్నాం, అవి కూడా ఐసులో పెట్టి వారం తర్వాత 10 రోజుల తర్వాత తీసుకొచ్చి చేపలు అమ్ముతున్నప్పుడు చచ్చిపోయిన చేపల్లో సారం తగ్గుతుంది కాబట్టి వాళ్ళకి టేస్ట్ నచ్చటంలా. రెండోసారి మనం జాగ్రత్తలు వహించి చచ్చిపోకుండా వాటిని పెద్ద పెద్ద ట్యాంకర్స్లో, నీళ్ల ట్యాంకర్లో ఆ చేపలు వేసేవాళ్ళం. కానీ ఆ ట్యాంకర్ ఎంత పెద్ద, సముద్రంలో తిరిగేటటువంటి చేపలు మనం నీళ్ళ ట్యాంక్లో వేస్తే అవి బ్రతికే ఉన్నాయి, కానీ ఆ ట్యాంక్ చిన్నది కాబట్టి అవి తిరగకుండా ఆ ట్యాంక్లోనే బ్రతికి ఉన్నప్పటికీ చలనం లేకుండా అక్కడే పడి కొట్టుకుంటా ఉండేవి. కాబట్టి వాటిలో ప్రాణమైతే ఉంది, కానీ వాటిలో ఉండాల్సినటువంటి చురుకుదనం కానీ, వాటిలో ఉండాల్సినటువంటి వెచ్చదనం కానీ, వాటిలో ఉండాల్సినటువంటి ఉత్సాహం కానీ, అవి చురుకుగా తిరగడం వల్ల అవి కలిగి ఉండేటటువంటి ఆరోగ్యం కానీ పోగొట్టుకునేవి. ఇప్పుడు ఇవి చురుకుగా ఉండాలంటే ఏం చేయాలి? ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? సహజం, ఆరోగ్యంగా ఉన్న కోడి మాంసం డిఫరెంట్గా ఉంటుంది, రోగంతో ఉన్న కోడి మాంసం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది ఆరోగ్యాన్ని పోగొట్టుకొని ఆ చేపలు బ్రతికున్నప్పటికీ చలనం లేకుండా ఏదో కాలు ఊపుకుంటూ ఉండేవి. వీళ్ళు ఏం చేశారో తెలుసా? ఇవి చురుగ్గా ఉండాలంటే, కదలకుండా ట్యాంక్లోనే ఉంటున్నాయి కాబట్టి ఇవి చురుగ్గా ఉండాలంటే, ఉత్సాహంగా ఉండాలంటే, యాక్టివ్గా ఉండాలంటే, రుచికరమైనటువంటి చేపలుగా ఇవి ఉండాలంటే ఒకే ఒక మార్గం అని చెప్పి వాళ్ళు మార్గం కనుగొన్నారు. ఏమిటి ఆ మార్గం అంటే, ఈ చేపలను పట్టి వాళ్ళు ట్యాంకర్లో వేసినప్పుడు అవి కదిలేవి కావు. కదలకుండా ఒకే చోట పడి ఉండడం వల్ల అవి ఆ చురుకుదనం లేకుండా ఉండేవి కాబట్టి మాంసం కూడా టేస్ట్గా ఉండేది కాదు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? వీటిని చురుగ్గా ఉంచాలని చెప్పి ఒక చిన్న తిమింగలం తీసుకొచ్చి ఆ ట్యాంకర్లో పడేశారు. ఏం చేశారు? ఓ తిమింగలం తీసుకొచ్చి ట్యాంకర్లో పడేశారు. ఇప్పుడు తిమింగలం కుదురుగా ఉంటుందా?
చెప్పండి? కుదురుగా ఉంటుందా? ఏం చేస్తుంది? కనిపించిన చేప కూడా పడ్డం మొదలుపెట్టింది. ఇప్పుడు ఎప్పుడైతే తిమింగలం కూడా పడ్డం మొదలుపెట్టిందో ఈ చేపలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని తిరుగుడే తిరుగుడు, తిరుగుడే తిరుగుడు, తిరుగుడే తిరుగుడు. ఇప్పుడు ఇవి చాలా ఉత్సాహంగా, చాలా యాక్టివ్గా, చాలా ఆరోగ్యంగా, అసలు ఎక్కడి నుంచి జంప్ చేస్తే అక్కడ పడుతున్నాయి, వెళ్ళి అక్కడ జంప్ చేసి అక్కడ పడుతున్నాయి. ఇంతకుముందు కదిలేవే కాదు. ఇప్పుడు ఇవి ఇంత చురుగ్గా ఉండడానికి, ఇంత యాక్టివ్గా ఉండడానికి, ఇంత ఆరోగ్యంగా ఉండడానికి ఏం కావాల్సి వచ్చింది? మాట్లాడరే, ఓ తిమింగలం కావాల్సి వచ్చింది. మీలో ఎంతమంది ఆత్మీయంగా చురుగ్గా ఉండాలి, ఆత్మీయంగా ఉత్సాహంగా ఉండాలి, నిర్జీవంగా ఉండకుండా, నిస్పృహతో ఉండకుండా, నిరుత్సాహంగా ఉండకుండా, మందమతిగా ఉండకుండా, సోమరిగా ఉండకుండా నువ్వు యాక్టివ్గా ఉండాలంటే నీ జీవితంలో ఏముండాలి? మాట్లాడరే, ఓ తిమింగలం ఉండాల్సిందే. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మన జీవితంలో మనం కలిగి ఉండే కొన్ని సమస్యలు, ఆ సమస్యలు, ఆ కష్టాలు, ఆ ఇబ్బందులు, ఆ నిందలు మనకు నెమ్మది లేకుండా చేస్తాయి, స్థిరంగా ఒక చోట లేకుండా చేస్తాయి. మనలో ఒక విధమైనటువంటి ఏమిటి ఈ జీవితం, ఏమిటి ఈ బ్రతుకు, ఎందుకు ఈ తొందరలు, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ అవమానాలు, ఎందుకు ఈ ఇబ్బందులు, ఎందుకు ఈ అనారోగ్యం, ఎందుకు ఈ ఆపద అనే ప్రశ్న అనేక సార్లు మనకు వస్తూ ఉంటుంది. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో అలాంటి ప్రశ్న నువ్వు కలిగి ఉన్నట్లయితే, ఎందుకు వచ్చింది ఈ కష్టం, ఎందుకు వచ్చింది ఈ సమస్య, ఎందుకు వచ్చింది ఈ ఇబ్బంది, నాకు కుదురు లేకుండా చేస్తుంది, నెమ్మది లేకుండా చేస్తుంది, లేదా ప్రశాంతంగా కూర్చోకుండా చేస్తుంది, ఎందుకు ఈ సమస్య అనే ప్రశ్న ఒకవేళ నువ్వు వేసుకున్నట్లయితే, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దయచేసి గమనించాలి. ఆ తిమింగలము చేపలు యాక్టివ్గా ఉండడానికి, చేపలు చురుగ్గా ఉండడానికి, చేపలు సోమరితనాన్ని జయించటానికి అవి ఎంత స్పీడ్గా ఈత కొట్టగలవో, ఎంత స్పీడ్గా వేగంగా అవి వెళ్ళగలవో, ఎంత యాక్టివ్గా అవి జంప్ చేయగలవో, వాటికున్న సంపూర్ణ శక్తి అవి బయట పెట్టాలి అంటే ఒక తిమింగలం ప్రవేశం కావాల్సి వచ్చింది.
నేను అనుకుంటున్నాను, బహుశా నీ జీవితంలో ఉన్నటువంటి శక్తిని, నీ జీవితంలో ఉన్నటువంటి భక్తిని, నీ జీవితంలో ఉన్నటువంటి బలాన్ని, నీ జీవితంలో ఉన్నటువంటి దేవుని పట్ల రోషాన్ని, దేవుని కొరకు జీవించాలి అని నువ్వు అనుకుంటున్నటువంటి ఆశను నువ్వు సంపూర్ణంగా బయటపెట్టడానికి, నువ్వు సంపూర్ణంగా దాన్ని కనపరచటానికి, నువ్వు పూర్తిగా నీ బలాన్ని, నీ శక్తిని, నీ యుక్తిని, నీ తెలివిని, నీకున్న సమస్తాన్ని అనుభవించటానికి, ఆనందించటానికి కొన్నిసార్లు దేవుడు నీ జీవితంలో తిమింగలాన్ని ప్రవేశపెడతాడేమో. మీలో కొంతమంది అంటారు ప్రవేశపెడతాడు అంటారు, ప్రవేశపెడతాడేమో అంటారు. ఏంటి బ్రదర్, ఆల్రెడీ ప్రవేశపెట్టేశాడు. అవునా? ఆ తిమింగలం మీరు ఉద్యోగం చేస్తున్న చోట మీ బాసే కావచ్చు, కుదురుగా కూర్చోనివాడు, చైర్లో ప్రశాంతంగా కూర్చోనివాడు, ఏదో ఒక పని పెడుతూనే ఉంటాడు, విశ్రాంతి తీసుకోనివ్వడు. మీ బాసే కావచ్చు, మీ యజమాని కావచ్చు, కాలేజీలో పలానా టీచర్ కావచ్చు, పలానా లెక్చరర్ కావచ్చు. ఈరోజు నీ జీవితంలో ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ పోరాటం, ఎందుకు ఈ పరుగు అనే ప్రశ్న నువ్వు వేస్తున్నట్లయితే బహుశా దేవుడు నువ్వు చురుగ్గా ఉండడానికి, నువ్వు ఆత్మీయంగా ఉజ్జీవంగా ఉండడానికి, నులివెచ్చని స్వభావం నుంచి, నులివెచ్చని తనము నుంచి బయటపడడానికి, ప్రార్థనా జీవితంలో బలంగా ఉండడానికి, వాక్యాన్ని ప్రేమించేవాడిగా, ధ్యానించేవాడిగా ఉండడానికి, ప్రభువు కొరకు రోషము కలిగి జీవించటానికి, నీ సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి, నీవు కలిగి ఉన్నటువంటి నీ తలాంతులను, నీవు కలిగి ఉన్నటువంటి నీ ఆరోగ్యమును, బలమును, సంపాదనను, సమయాన్ని దేవుని కొరకు, ఆయన రాజ్యము కొరకు ఖర్చు చేయటానికి కొన్ని సందర్భాల్లో దేవుడు ఓ తిమింగలాన్ని ప్రవేశపెడతాడు. ఆ తిమింగలమే లేకపోతే నువ్వు ప్రార్థన చేయుగా, ఆ తిమింగలమే లేకపోతే నువ్వు మందిరానికి రావుగా, ఆ తిమింగలమే లేకపోతే నువ్వు మోకరించవుగా, మోకాల మీద పడవుగా. ఏ తిమింగలము? ఆర్థిక ఇబ్బంది అనే తిమింగలము. ఏ తిమింగలము? అనారోగ్యము అనే తిమింగలము. ఏ తిమింగలము? అప్పు అనే తిమింగలము. కొన్ని సందర్భాల్లో నీ భర్తే తిమింగలం కావచ్చు, కొన్ని సందర్భాల్లో నీ భార్య తిమింగలం కావచ్చు, కొన్ని సందర్భాల్లో నీ బిడ్డలే తిమింగలం కావచ్చు. ఆ భర్త పెట్టే నరకం భరించలేక, ఆ భర్త పెట్టేటటువంటి వేదన భరించలేక నువ్వేం చేస్తావు? పరుగు పరుగున దేవుని సన్నిధికి వచ్చి మోకరిస్తావు. అలా బాధించే భర్తే లేకపోతే నీకు మోకాళ్ళు వంగవుగా, అలా వేధించే భార్య లేకపోతే నీకు మోకాళ్ళు వంగవుగా.
అలా నరకం చూపించేటటువంటి ఆ వ్యక్తి లేకపోతే నువ్వు ప్రభు సన్నిధికి రావుగా. దయచేసి గమనించండి, మన జీవితంలో కొన్నిసార్లు ఏమిటో మన మానవ సహజము, మానవ నైజం ఏమిటంటే అన్నీ బాగుంటే దేవుడు మనకు అవసరంలా, అన్నీ అనుకున్నట్టుగా జరిగిపోతూ ఉంటే దేవునితో మనకి పని అవసరంలా. కాబట్టి మన జీవితంలో అనేక సందర్భాల్లో మనం కష్టం వచ్చినప్పుడే, నష్టం వచ్చినప్పుడే, ఇరుకు ఇబ్బంది వచ్చినప్పుడే, వ్యాధి బాధ వచ్చినప్పుడే ప్రభువును ప్రభు సన్నిధిని వెతికేటటువంటి వారిగా ఉంటున్నాం. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే కొన్నిసార్లు ఆ పరిస్థితులను అనుమతిస్తున్నాడు అని నేను అనుకుంటున్నాను. ఈరోజు నీ జీవితంలో సమస్య, కష్టమో, నష్టమో, ఇరుకు ఇబ్బందో నీకు నిలువరం లేకుండా చేస్తూ ఉన్నట్లయితే బహుశా నువ్వు ప్రభువుకు మరింత దగ్గరగా చేరటానికి, ప్రభువు మీదే పరిపూర్ణంగా ఆధారపడ్డానికి, ప్రభువు చిత్తం ఏమిటో తెలుసుకోవడానికి, వాక్యాన్ని చదివి వాక్యం మీద ఆధారపడ్డానికి దేవుడు ఒక తిమింగలాన్ని నీ జీవితంలో అనుమతించాడేమో. కాబట్టి ఏం చేయాలి? ఆ తిమింగలాన్ని చూసి శాపనార్థాలు పెట్టడం కన్నా, ఆ తిమింగలాన్ని చూసి పారిపోవడం కన్నా, ఆ తిమింగలాన్ని బట్టి నీ జీవితంలో నువ్వు ఎలా దేవుని కొరకు జీవించాలి అన్న దేవుడు ఆశిస్తున్నాడో అలా జీవించే జీవితాన్ని అలవరుచుకుంటే ఎంత బాగుంటుంది. ఒక సమస్య ఒక వ్యక్తి జీవితాన్ని ఏం చేసిందో ఆ బైబిల్లో నుంచి మీ ముందు తీసుకురాబోతున్నాను. సహజంగా సమస్యలు, కష్టాలు, రోగాలు, వ్యాధి బాధలు మనల్ని ఏం చేస్తాయి? ఎప్పుడూ చెప్తూ ఉంటాను, problems will make us either better person or bitter person. సమస్యలు మన జీవితంలో మనల్ని ఆత్మీయంగా మంచి వ్యక్తిగానైనా మనల్ని మారుస్తాయి, లేదా దేవునికి దూరంగానైనా చేస్తాయి. లేదా సింప్లిఫై చేస్తే సమస్యలు, శోధనలు, కష్టాలు మనల్ని దేవునికి దగ్గరగానైనా చేస్తాయి, లేదా దేవునికి దూరంగానైనా చేస్తాయి. అది నీ యాటిట్యూడ్ మీద, అది నీ హృదయ స్థితి మీద ఆధారపడి ఉంది. ఓ ప్రశ్న, సమస్యలు నీ జీవితంలో అడుగుపెట్టినప్పుడు నువ్వు దేవునికి దగ్గరగా చేరుతున్నావా లేక దూరం అయిపోతున్నావా? సమస్యలు నా జీవితంలో అడుగుపెట్టినప్పుడు సహజంగా నేను దేవునికి దగ్గరగానే చేరతానన్నవారు చేయి చూపిస్తారా? రైట్, ఆల్మోస్ట్ అందరూ చేయి చూపించారు. ఏమని చేయి చూపించారంటే, సమస్యలు నన్ను దేవునికి దగ్గరగా చేరుస్తాయి. అందుకే దేవుడు సమస్య అనే తిమింగలాన్ని నీ జీవితంలో అనుమతించాడు. ఎందుకని నువ్వే చేయి చూపిస్తున్నావు. ఏమని? సమస్యలు నన్ను దేవునికి దగ్గరగా చేరుస్తున్నాయి. చిన్నపిల్లలను చూడండి, మమ్మీకి దూరంగా ఆడుకుంటూ ఉంటారు, డాడీకి దూరంగా ఆడుకుంటూ ఉంటారు. ఒరే ఎక్కడున్నావు అని అంటే పలకనే పలకరు. రారా టైం అయింది భోంచేయి వచ్చి అంటే రానే రారు. తల్లి ఎంత పిలిచినా రారు, తండ్రి ఎంత పిలిచినా రారు. ఈ లోపల పక్కింటి కుక్క చైన్ తెంపుకొని గబగబా బయటకు వచ్చింది.
గబగబా బయటకు వస్తే మన పిల్లోడు ఏం చేస్తాడు? మమ్మీ ఎన్నిసార్లు రమ్మన్నా రాలా, డాడీ ఎన్నిసార్లు రమ్మన్నా రాలా. ఆ కుక్క బౌ అంటూ ఒక్కసారి లేచేసరికి మనవాడు వచ్చి ఒక్క జంపింగ్తో వచ్చి ఒళ్ళో పడ్డాడు. ఇప్పుడు ఆ కుక్క ఏం చేసింది? ఈ పిల్లవాడిని తల్లి ఒడికి చేర్చింది. సహోదరులు సహోదరులు, కొన్ని కుక్కలు నిన్ను దేవుని ఒడిలోనికి చేరుస్తాయి, దేవుని సన్నిధిలోనికి చేరుస్తాయి. కొన్ని సమస్యలు, కొన్ని కష్టాలు, కొంతమంది శత్రువులు, నిన్ను నిందించేవాళ్ళు, నిన్ను బాధించేవాళ్ళు, వేధించేవాళ్ళు, నువ్వు జాగ్రత్తగా పరిశీలన చేస్తే వీళ్ళందరూ కూడా నిన్ను దేవునికి దగ్గరగా చేరుస్తారు. ఎప్పుడు? నీ మనసు మంచిదైనప్పుడు. అందుకే చెప్తున్నా, ఈరోజు నీ జీవితంలో ఉన్న కష్టాలను, నష్టాలను, ఇరుకు ఇబ్బందులను, వ్యాధి బాధలను, అవమానాలను, నిందలను నిందించే వారిని బట్టి దిగులు పడ్డం కంటే, దుఃఖపడ్డం కంటే, ఇవన్నీ కూడా నన్ను నా దేవునికి దగ్గరగా చేరుస్తున్నాయి అనేటటువంటి సత్యాన్ని గ్రహించి, అందుకే చక్కని మాట, శోధనలు సహించువాడు ధన్యుడు, దరిద్రుడు కాదు, ధన్యుడు. శోధనలున్నాయా? శ్రమలున్నాయా? వాటిని సహిస్తున్నావా? భరిస్తున్నావా? అయితే నువ్వు ధన్యుడవు. ఆ శోధనల ద్వారా, ఆ శ్రమల ద్వారా, కష్టాల ద్వారా నీకు సహనం అంటే ఏంటో తెలుస్తుంది, దీర్ఘశాంతం అంటే ఏంటో తెలుస్తుంది. ఆ నిందించేవాళ్ళు, ఆ బాధించేవాళ్ళు, ఆ వేధించేవాళ్ళు ఆ విధంగా వేధిస్తూ, బాధిస్తూ, శోధిస్తూ ఉంటే ఆ కోపాన్ని, ఆవేశాన్ని నువ్వు బయట ప్రదర్శించకుండా తగ్గించుకోగలిగితే ఎంత బాగుంటుంది. తత్ఫలితంగా నీలో ఉన్నటువంటి సహనం ఏమిటో, దీర్ఘశాంతం ఏమిటో బయటకు వస్తుంది. నీకు ఓపిక ఉందో లేదో తెలియాలంటే, నీకు సహనం ఉందో లేదో తెలియాలంటే, నీకు దీర్ఘశాంతం ఉందో లేదో తెలియాలంటే ఎలా తెలుస్తుంది? నీకు కోపాన్ని పుట్టించేవారు ఎవరన్నా ఉన్నట్లయితే వారి ముందే తెలుస్తుంది. కోపం పుట్టించేవాళ్ళు, రోషం పుట్టించేవాళ్ళని ముందు లేకపోతే నీ సహనం బయటికి రానే రాదు. ఈరోజు ఒక నూతన పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఏమిటా నూతన పాఠం అంటే, మన జీవితంలో మనం ఆత్మీయంగా చురుగ్గా ఉండాలంటే, ఆత్మీయంగా బలంగా ఉండాలంటే, ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండాలంటే, ఎస్, మన జీవితంలో ఏదో ఒక తిమింగలము ఉండాల్సిందే. భక్తుడైన పౌలు అంటాడు, దేవుడు నాకు చాలా కృపను అనుగ్రహించాడు, ఆ కృప ద్వారా ఎన్నో కృపా వరాలు అనుగ్రహించాడు. నాకు ఆయన ఇచ్చిన వరాలను బట్టి ఎక్కడ నేను హెచ్చించబడతానో, ఎక్కడ నేను గర్విస్తానో అని చెప్పి దేవుడు నా శరీరంలో ఏం చేశాడు? ఒక ముళ్ళు పెట్టాడంట. ఏం పెట్టాడు? ఓ ముళ్ళు పెట్టాడు.
ఆ ముళ్ళు తొలగిపోవాలని, ఆ బాధ తొలగిపోవాలని, ఆ వేదన తొలగిపోవాలని, ఆ గాయము తొలగిపోవాలని ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవుడు తొలగించాడా? ఆ ముళ్ళు తొలగించలా. ఏం చేశాడు? నా కృప నీకు చాలు. ఆ ముళ్ళు ఉంటుంది, దాన్ని నువ్వు భరించాల్సిందే. ఎందుకు ఆ ముళ్ళు? నువ్వు అధికముగా హెచ్చించబడకుండా, గర్వించకుండా, ఎప్పటికప్పుడు నా మీద ఆధారపడ్డానికి, ఎప్పటికప్పుడు నా వైపుకు తిరగడానికి, ఎప్పటికప్పుడు నేనే నీకు దిక్కు అనే సత్యాన్ని గ్రహించటానికి, నేను లేకుండా నువ్వు బ్రతకలేవు అని నువ్వు గమనించటానికి ఆ ముళ్ళు నీకు పెట్టాను. ఉండని. ఏ సహోదరులు సహోదరులు, నీ జీవితంలో ఏదైనా ముళ్ళుందా? చాలామంది అంటారు ఆ ముళ్ళు పౌలు జీవితంలో అనారోగ్యము అని బైబిల్ పండితులు వారి కామెంటరీస్లో రాస్తూ ఉంటారు. బహుశా తీరని తీవ్రమైన అనారోగ్యము తన ఆ శరీరంలో దేవుడు పెట్టాడేమో. మరి కొంతమంది అంటారు ఆ పౌలు యొక్క కళ్ళకు ఒక విధమైనటువంటి జబ్బు ఉంది, కళ్ళు బలహీనంగా ఉండేవి, ఆ కళ్ళ బలహీనత వల్ల తను చాలా సఫర్ అయ్యేవాడు. అది ఎందుకు దేవుడు పెట్టాడంటే తాను అధికముగా హెచ్చించబడకుండా ఉండు నిమిత్తం. గలతీయులు రాసిన పత్రికలు అంటాడు, నా కళ్ళ జబ్బు వల్ల నేను మీ మధ్య ఉన్నప్పుడు మీలో చాలామంది మీ కళ్ళే ఓడబీకి నాకు ఇవ్వడానికి సిద్ధపడ్డారు అని కూడా ప్రస్తావించాడు 4వ అధ్యాయంలో. సో ఏదేమైనప్పటికీ పౌలు జీవితంలో ఒక ముళ్ళుంది. ఆ ముళ్ళు తను చాలా సందర్భాల్లో దూరం కావాలి అని ఆశించాడు, కానీ అది దూరం కాలేదు. కానీ దేవుడు ఏమన్నాడంటే, దాన్ని నేను దూరం చేయను, కానీ దాన్ని భరించే కృప నీకు ఇస్తాను.